గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందజేసిన తెలుగుదేశం పార్టీ కోర్ కమిటీ లీడర్ వెన్న సీతారామిరెడ్డి. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం బెల్లంకొండ మండల టీడీపీ కోర్ కమిటీ సభ్యులు వెన్న సీతారామిరెడ్డి అందజేశారు. మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రతి నెల 9వ తారీఖున నిర్వహించే ప్రధానమంత్రి సురక్ష మాతృత్వ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గర్భిణీ స్త్రీలకు హాస్పిటల్స్ సిబ్బందికి పౌష్టిక ఆహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వైద్య పరీక్షలకు వచ్చే గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించాలనే లక్ష్యంతో శుక్రవారం గర్భిణీ స్త్రీలకు సిబ్బంది కలిపి మొత్తం 70 మందికి పౌష్టికాహారం అందజేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి నజీర్, కమ్యూనిటీ హెల్త్ అధికారి మణికుమారి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.